Mahabubnagar నుంచి టికెట్ ఇవ్వకపోతే జితేందర్ రెడ్డి కాకపోతే ఇంకొక రెడ్డి, కాంగ్రెస్ పార్టీలో రెడ్డిలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అన్ని రోజులు బీజేపీలో ఉండి బీజేపీకి పార్టీకి పనిచేసినటువంటి జితేందర్ రెడ్డికి పిలిచి పిల్లనిచ్చుడు ఎక్కడిది? కరువు వైరా 1200 మంది శాసనసభ ఎన్నికలకు అప్లై చేసుకున్నామని అన్నారు కదా. అట్లా ఇయ్యనోళ్ళు, అట్లా ఇబ్బంది పడ్డోళ్ళు ఆ పార్టీ అప్పుడు మాకు శాసనసభ ఎన్నికల్లో మేము పోటీ చేయాలని తిరిగిన వాళ్ళు, ఒక నియోజకవర్గాన్ని అంటిపెట్టి తిరిగిన వాళ్ళను వాళ్ళైతే బాధపడి పార్టీల నుంచి బయటికి వేరుగా. వాళ్ళంతా కొంత singireddy somasekhar reddy లాంటి వాళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నా. ఉప్పల్ నియోజకవర్గంలో పనిచేద్దామని ఒక రకంగా మాట్లాడితే బట్టలు చింపుకొని తిరిగిండు, తీరా చూస్తే టికెట్ ఇవ్వలే, బీఆర్ఎస్ పార్టీలకు పోయిండు. సరే, బీఆర్ఎస్ పార్టీలకు టికెట్ ఇవ్వనందుకు అలిగిపోయిండు కావచ్చు. అట్లాంటి వాళ్ళను మళ్ళీ పార్టీలో చేర్చుకొని, సరే తమ్మి అధికారంలోకి వచ్చే క్రమంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం, అది మంచిదవుతుంది అనుకున్నాం, మంచిదైతే కాదనుకున్నాం. సో నువ్వు అన్నట్టు నీకు ఇచ్చుంటే ఆడ గెలుస్తుండేనేమో, ఆడ గెలవలేము, నువ్వు రా తమ్మి అని revanth reddy అంటే ఏమవుతుంది? revanth reddy అట్లా పిలిస్తే ఏమవుతుంది? అటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. Manavatha Roy అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే మానవతారాయ్. అటువంటి వ్యక్తి అటెటో పంపించేసి తిట్టిర్రు, ఆయనను బదనాం చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ పార్టీలకించి 10 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు, వాళ్ళు మొన్న ఎన్నికలల్లా మేము ఇంత కష్టపడ్డా మాకు టికెట్ ఇవ్వలేదని అలిగిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పిలుచుకోర్రి, అదో లెక్కకు వస్తుంది. కానీ మీ పార్టీని తిట్టి, మీరు వాళ్ళని తిట్టి, వాళ్ళని మీరు తిట్టి, అరే రేవంత్ అని చెప్పేసి మల్లారెడ్డి కౌంటర్ ఇచ్చిన మల్లారెడ్డి కూడా ఆశ్రయం ఇయ్యడానికి ఆ కాంగ్రెస్ పార్టీ తయారైంది అని అంటే ఎంత దయాధీన స్థితిలో ఉందో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నేతృత్వం అంతా కూడా ఆలోచించాల్సినటువంటి బాధ్యత పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పైన ఉంటుంది. బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ సమక్షంలో గులాబీ పార్టీలో చేరిక, తెలంగాణ వాదానికి బహుజన వాదం తోడైంది. తెలంగాణ లెక్కనే నేను మాటిస్తే మాట తప్పను, ప్రవీణ్ చెప్తున్నటువంటి అంశం. పార్టీని వీడే వాళ్ళు చిల్లరతో సమానం, ప్రవీణ్ను బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శిని చేస్తా. దళిత బంధు పాజిటివ్గా తీసుకోలేదు, బీఆర్ఎస్లో చేరిన బీఎస్పీ నేతలతో కేసీఆర్ చెప్తున్నటువంటి అంశాలు. మొత్తానికి ప్రవీణ్ కూడా, ప్రవీణ్ అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ కండువ కప్పుకున్నటువంటి చిత్రం అయితే మనకు కనిపిస్తూ ఉంది. మంచి గులాబీ పువ్వుల బొకే కూడా కేసీఆర్ మరి ప్రవీణ్ కుమార్ గారికి ఇస్తుర్రా, లేకపోతే ప్రవీణ్ కుమార్ గారు కేసీఆర్కి ఇచ్చారా? గులాబీ పువ్వులు ఉన్నాయి, మంచిగా గులాబీ రంగు కండువ అయితే కప్పుకున్నాడు, చకచక మెరుస్తా ఉన్నది చూడు. ఇన్ని రోజులు బీఎస్పీలో ఉన్నప్పుడు కూడా ఇంత నవ్వు ఉన్నదో లేదో ప్రవీణ్ కుమార్ గారికి, మొత్తానికైతే మంచిగా నవ్వుతూ ఉన్నాడు స్పష్టంగా. సో ఏదైనా మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి ఉంటే ఏ పనైనా కాదు అది.
సో మొత్తానికి ఆయన మొదటి నుంచి కూడా మంచి ఆదరణ ఇచ్చి మంచి నిర్ణయాలు తీసుకొని మంచి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండు ప్రవీణ్ కుమార్ గారికి కేసీఆర్. మొత్తానికి దాన్ని గుర్తు చేసుకుంటూ లేక మొత్తానికి కష్టకాలంలో ఉన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళు పోతే తప్పే ఉన్నది. అసలు ప్రవీణ్ కుమార్ మీద ఎంత కక్ష అంటే ఓ దళితుడని క్లియర్గా మాట్లాడితే ప్రవీణ్ కుమార్ మీద చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. నేను నిన్న మాట్లాడినా ఇవాళ మాట్లాడతా. కేవలం ప్రవీణ్ కుమార్ దళితుడు కాబట్టికే బీఆర్ఎస్ పార్టీలో చేరితే తప్పయింది. అదే షర్మిలమ్మ ఇక్కడ పార్టీ పెట్టి తిరగచ్చు, ఏమన్నా చేయొచ్చు, మళ్ళీ ఆ పార్టీని అంతా విలీనం చేసి కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆమె అక్కడ ప్రచారం చేసుకొని ఆమె సీఎం కావాలనే కోరికతో తిరగచ్చు ఆంధ్రాలో, తప్పులేదు. ఓ దళిత బిడ్డ అధికారంలో ఉన్న పార్టీలకు చేరిండా? ఏమన్నా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరిండా? ఎందుకు అన్ని రూమర్సు, అన్ని వికృత మాటలు, అంతా వికృత చేష్టలు? దయచేసి గమనించుకోండి దళిత సోదరులారా, బహుజన సోదరులారా, మీకు తెలవాలి. ప్రవీణ్ కుమార్ గారికి టీఎస్పీఎస్సీ చైర్మన్ బాధ్యతలు అప్పగిస్తా అని స్వయానా revanth reddy గారు మీడియా ముఖంగా చెప్పారు. నేను ఇస్తా అంటే నేను చేయాల్సింది చాలా ఉన్నది, నాకు అది వద్దు అని అన్నాడు అని అంటే ఆయన ఏమైంది, ఆయన తీరేంది, ఆయన ఆలోచన ఏందో ఒక్కసారి బహుజనులంతా ఆలోచించాలి. టీఎస్పీఎస్సీ అని అంటే అధికారంలో ఉన్న పార్టీలో పనిచేయడము, చైర్మన్ బాధ్యతలు తీసుకోవడం అంటే అదొక పెద్ద విషయం. అయినా కూడా దాన్ని కాదని చెప్పేసి మరి ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీలో చేరిర్రు. అసలు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అధికారంలోకి ఇంకా రావడానికి 5 ఏళ్ళు పడుతుంది అని తెలిసినా కూడా ఆ పార్టీలో చేరిందంటే ఆయనకు ఏ లెవెల్ కాన్ఫిడెన్స్ ఉండాలి, ఆయన ఏం చేయాలనుకున్నాడో ఒక్కసారి ఆలోచించండి. బహుజన సోదరులారా, దళిత సోదరులారా, దయచేసి ఏడున్నా ఉన్నాడు కదా, పని చేయడానికే పోయిండు, పదవులను ఎంజాయ్ చేయడానికి అయితే పోలే, పని చేయడానికి పోయిండు. పని చేయాల్సిన వాళ్ళని ఏమనకండి. ఇప్పుడు ఒకవేళ ప్రవీణ్ కుమార్ కనుక ఈ మల్లారెడ్డి లెక్కనో లేకపోతే దానం నాగేందర్ లెక్కనో కాంగ్రెస్ పార్టీలో చేరితే ఖచ్చితంగా నేను కూడా అంటుంటి కష్టకాలంలో మీకు ఏం దిక్కు లేదు, దివానా లేదు, మీరు బీఎస్పీ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించి వందల మంది వచ్చారు, వేల మంది వచ్చారు, బహుజనులు అందరూ వచ్చారు, బహుజనులంతా మీ పట్టునున్నారు, నల్లగొండల సభ పెడితే దాన్ని విజయవంతం చేసిర్రు. అటువంటి బహుజనులను మోసం చేసి అలా మీరు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలోకి పోయిరు అని కాంగ్రెస్ పార్టీలోకి పోతే అంటుంటే బీఆర్ఎస్లో ఏముందని ఆయన పోయి తీసుకోనీకి ఓ పదవులు ఉన్నాయా, ఓ కథ ఉన్నదా, అధికారంలో ఉన్నదా, లేకపోతే ఏమన్నా భూమి కబ్జా పెట్టుకోనికి స్థా ఉంటుందా, ఇంకేమన్నా ఉంటుందా? ఉండదు కదా. దయచేసి గమనించాలి మిత్రులారా. నేనేమంటా ఉన్నా, ప్రవీణ్ గారు తీసుకున్న నిర్ణయము ఎవరైనా ఏకీభవించాల్సిందే. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీలో తను పోలే, అధికారం కోల్పోయిన పార్టీలో పోయిండు. సరే గప్పట్ల తిట్టిండా, కవిత లిక్కర్ స్కామ్ విషయంలో ఒక రకంగా ట్వీట్ పెట్టిండు, ఇప్పుడు ఒక రకంగా పెడుతున్నాడు, కేసీఆర్ను గట్ల అన్నాడు, ఇప్పుడు గిట్ల అన్నాడు. అంటే రాజకీయాల్లో ఎదగాలి, ఎదగాలి అంటే ఇటువంటి మార్పులు రావాలి.